పైల్సే కదా చిన్న ప్రాబ్లం అనుకుంటారు చాలా మందికి, అంత ఇదిగా రక్తం కారుతూ ఉంటుంది. సో ఈ పర్టికులర్ పేషెంట్ మూడు సార్లు ప్రొసీజర్ చేయించుకున్నాడు. ఆ, మొదటిసారి కొన్ని సంవత్సరాల కిందట, ఇంకొకటి ఒక నెల రోజులు ఆ, కిందట చేయించాడు. నెల రోజులైనా నెల రోజుల కిందట చేయించాడు.
అంతే సార్.
సో రక్తం ఇంకా చాలా దారుణంగా Piles నుంచి కారుతూ ఉంది. తర్వాత ఈ మధ్య ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది. నువ్వు అంటే పేర్లు చెప్పొద్దు నాకు, ఒక్కొక్క హాస్పిటల్లో జరిగిన ట్రీట్మెంట్ ఇక్కడ ఉన్న డిఫరెన్స్ చాలా మంది వచ్చి అడుగుతూ ఉంటారు.
అవును.
ఒక కేజీ వంకాయ ఎంత అని అంటే ఊరిని బట్టి, అది ట్రాన్స్పోర్ట్ బట్టి, తర్వాత ఉన్న క్వాలిటీ బట్టి ఉంటుంది. ప్రతి చోట ఒకేలాగా ఉంటుంది ఆ Piles ట్రీట్మెంట్? దానికి రేట్ ఎలా ఉంటుంది? నీ పర్సన్ పర్సెప్షన్ ఎలా అనిపిస్తుంది
నాకైతే ఇక్కడైతే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అయితే నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్, ట్రీట్మెంట్ చాలా నీట్గా జరిగింది నా దీన్ని బట్టి.
నీకు? ఇక్కడ ఎలా అనిపించింది? సో అంటే రైట్ ఫ్రమ్ the beginning నువ్వు నాతో వచ్చి మాట్లాడావు, నీకు ప్రాబ్లం ఏముందో లోపల అని చూపించాను.
అవును సార్. ఫుల్ బ్లీడింగ్ వచ్చారు.
చూపి బ్లీడింగ్ లో వచ్చావులే, కానీ నువ్వు టీవీలో చూసావు కదా నీకున్న ప్రాబ్లము, సరే ఇలా ఉంది.
చూసాను.
తర్వాత ఎంఆర్ఐ చేయించుకుంటే దాంట్లో ఇన్ఫెక్షన్ ఉందని తెలిసింది.
ఇన్ఫెక్షన్ ఉంది.
తర్వాత నువ్వు పైన థియేటర్ రూమ్ లోకి వెళ్ళావు. థియేటర్ రూమ్ ఎలా అనిపించింది నీకు?
థియేటర్ రూమ్ పర్లేదు, కొద్దిగా భయంకరంగా ఉంటుంది కదా sir.
Quality of the theatre బాగుందా?
Quality ఎక్విప్మెంట్స్ అన్నీ బాగానే ఉన్నాయి సార్.
ఇంత సోఫిస్టికేటెడ్ ఎక్విప్మెంట్ వేరే హాస్పిటల్లో చూసావా?
నేను చూడలేదు సార్.
చూడలేదు. అది నేను అడుగుతుంది.
ఆ విధంగా అయితే హండ్రెడ్ పర్సెంట్ నేనైతే
స్టెరైల్ గా ఉంది కదా, అదే అది నేను అడిగేది. సో బేసికల్లీ నీకు ఉన్న ప్రెమిసెస్ చాలా క్లియర్ గా ఉంది, ఎక్విప్మెంట్ కూడా డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ ఉంది.
అవునా? పెద్ద పెద్ద కెమెరాలు పెట్టి చేయటము అంటే పైల్సే కదా,
తర్వాత ఇంకోటి నాకు నచ్చింది హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే ఇక్కడ చేసింది కూడా మనకి ఫోటో తీసి చూపించడం, ఇట్లా ఉండేది నీది ఇట్లా అది ఒకటి నచ్చింది సార్ చాలా హండ్రెడ్ పర్సెంట్.
ట్రాన్స్పరెన్సీ ఉంది. ఏం జరుగుతుంది ఏంటని తెలిసింది.
ఇలా చేశారు నీకు ఇట్లా ఉండేది అని చూపించారు నాకు.
సో ఆల్రెడీ ఇద్దరు చేశారు కాబట్టి ముట్టుకోనని చెప్పాను నిన్ను.
అదొకటి. అవును, స్టార్ట్ భయం అని చాలా భయపడ్డాను సార్.
భయపడ్డావా ఫస్ట్ లో?
లాస్ట్ మీరు వెళ్ళిపో విజయనగరం చూపించుకో అన్నప్పుడు కూడా కొద్దిగా నాకు భయం వేసింది. యాక్చువల్గా నేను ఇక్కడే చేయించుకోవాలని డిసైడ్ అయ్యి వచ్చాను.
అంటే
ఏదైనా
ఓకే ఓకే చాలా మంది ఏమనుకుంటారంటే ఏదో డబ్బుల కోసమే హాస్పిటల్ పెట్టాం అనుకుంటారు. అండ్ ఓవరాల్ గా నీకు హాస్పిటల్ లాబీ కానించి రూమ్స్ కానించి ఎలా అనిపించింది?
అది తప్పు సార్ అలాగ అనుకోవడం. డబ్బులు గురించి పెట్టారు అనుకున్నది. మనకి ఎక్కడ నీట్గా ట్రీట్మెంట్ అనేది కొద్దిగా ఎంక్వైరీ చేసి రావడం చాలా బెటర్.
క్వాలిటీ అంటే మీది కూడా తప్పులేదు. నేను పేషెంట్ పరిస్థితిలో ఉంటే ఎవరి దగ్గర చేయించుకోవాలో మనకే తెలియదు. పది చాయిసెస్ ఉన్నాయి అనుకోండి, ఏది రైటో ఏది రాంగో మనకు తెలియదు. ఎవరిని చెప్తేనే వెళ్తాం మనం.
స్టార్ట్ అంతే కదా సార్.
అది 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 కూడా పెద్ద ఇష్యూవే.
నేనైతే చాలా చెక్ చేశాను సార్ స్టార్టింగ్. చేసిన తర్వాత ఇంకా ఆయన మాకు ఫస్ట్ నుండి ఏ ఫేవర్ వచ్చినా ఏదైనా చేస్తారని అది పేరు చెప్పట్లేదు.
సరే పేర్లు ఎందుకులే కానీ, సో ఏదో ఒకటి మనకు నమ్మిన వాళ్ళతో వెళ్తూ ఉంటాము, సెకండరీ. కానీ నీ పర్సెప్షన్ లో ఇన్ని మూడు ఎక్స్పీరియన్స్ లో చూసుకుంటే ఇది బెస్ట్ ఎక్స్పీరియన్స్ అంటావా?
Hundred percent sir.
Hundred percent. థియేటర్లు కానించి మనుషులు మాట్లాడేది కానించి
Theatre మన మా ట్రీట్మెంట్ కానీ ఏదైనా చే మనం చెప్పేది వినేది అన్నీ చాలా బాగుంది సార్. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా త్వరగా ట్రీట్మెంట్ అయిపోయి ఇప్పుడు వన్ డేలో నేను డిశ్చార్జ్ అంటే నాకే మా వాళ్ళే నమ్మట్లేదు,
అదే నువ్వు పెట్టి మీ వాళ్ళు నమ్మట్లేదా?
అక్కడ అంతకుముందు అక్కడ చేసేటప్పుడు ఒక five days
అప్పుడే వెళ్తున్నావు అనేసి. ఈయనే ఉన్నాడు
five days
five days ఉంది
sir starting
ఫైవ్ డేస్ ఉన్నావు.
ఫైవ్ డేస్ ఉన్నా.
ఓకే, భయపెట్టేవాళ్ళ?
ఫైవ్ డేస్ ఉన్నాడు సార్ అందులో.
భయం పెట్టేవాళ్ళంటే ఏదైనా చేసిన తర్వాత కూడా ఇది చేయకూడదు, అది చేయకూడదు అంతగా చేసేవారు.
భయపడిన కూడా
కాకపోతే దాని ఏమి అనిపించలేదు.
ఇప్పుడు అంతకుముందు చేసిన దానికంటే కాంప్లికేటెడ్ మేము చేసింది.
కాంప్లైంట్ ఇంకా నిన్న అయ్యింది, ఈరోజు ఆల్రెడీ.
డిశ్చార్జ్ అంటే రమ్మంటే ఈయన నాతో ఉన్నాడు సార్ ఆ రోజు అక్కడ హాస్పిటల్లో కూడా.
డిశ్చార్జ్ భయపడతావా?
ఎప్పుడు వెళ్ళిపోతున్నావు బావ అన్నాడు.
అప్పుడు వెళ్ళిపోతాం. అదే మా జనరల్గా మూడు గంటలకు నీకు నీతో పాటు వేరే అమ్మాయికి చేశాను కదా, ఆమె నిన్నే వెళ్ళిపోయింది, అదే రోజు పంపించాను.
అవును సార్, అవును సార్, అవును అవును
వాళ్ళు ఎక్కడ దూరం నుంచి వచ్చినట్టున్నారు కదా, ఆమె ఇంకా హ్యాపీగా ఉంది కదా అది.
అవును
సో నేను చెప్పేది ఏంటంటే మెడికల్ ట్రీట్మెంట్కి ప్రతి ఒక్కళ్ళు ఇదో ఒక డయాగ్నోసిస్కి ప్రతి పేషెంట్ ఒక్కొక్క కాంప్లికేషన్తో వస్తారు, ఒక్కొక్క ప్రాబ్లంతో వస్తుంటారు. కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్ Piles ఉండొచ్చు, కొంతమందికి యాబ్సెస్ ఉండొచ్చు, ఫిస్టులా ఉండొచ్చు. మనం యూజ్ చేసే ఎక్విప్మెంట్ కానించి ప్రతిదీ చాలా ఇంపార్టెంట్. నేను చెప్పేది ఏంటంటే కూరగాయలక బేరవాడద్దు, మంచి ట్రీట్మెంట్ తీసుకోండి. మీ పర్సెప్షన్, పేషెంట్ పర్సెప్షన్ నేను ఆలోచించిన, నేను ఏదైనా ట్రీట్మెంట్ ఇప్పించుకోవాలన్నా ఎలా వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలన్నది కన్ఫ్యూజన్లో ఉంటాం మనం, no doubt about it. But మీరు పర్సీవ్ చేయాల్సింది ఏంటంటే డాక్టర్ తోటి ఓపెన్గా హానెస్ట్గా మాట్లాడి, సార్ నాకు ఈ ప్రాబ్లం ఉంది, నెక్స్ట్ ట్రీట్మెంట్ ఏంటి. ఇప్పుడు ఆయన చెప్పాడు ఒక మంచి మాట, ట్రాన్స్పరెన్సీ అయితే ఉన్నది, అంటే చేస్తున్న ప్రతి ట్రీట్మెంట్కి ఓకే ఇది నీకు ఇలా ఉంది పరిస్థితి, ఇలా ఉంది, ఇలా చేస్తున్నాము, దానివల్ల ఆయనకు కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది, అంతే కదా.
ఫుల్
ట్రాన్స్పరెన్సీ అనేది కనుక చూపించగలిగితే మెడికల్ సిస్టమ్ దానిలో మంచి హ్యాపీనెస్ అనేది వస్తుంది.
హ్యాపీనెస్ ఉంటుంది
ఓకే, ఓవరాల్గా you're happy.
Happy sir.
Thank you. So medical medical treatment with transparency ఆయన చెప్పిన దాంట్లో కావాల్సింది ఇది. Thank you very much. చాలా మంది ఏంటంటే Piles కి ఫిస్టులాకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చాలా మందికి పెయిన్ కానీ బ్లీడింగ్ కానీ అన్ని ఉండాలి, ఉంటేనే పర్టికులర్ డయాగ్నోస్ అని బాధపడుతుంటారు. ఇప్పుడు నేనైనా కానీ ఎవరు దగ్గరికి వెళ్ళాలి, ఏం చేయించుకోవాలి, దీనికి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉంటాయి. ఒకటి తాళ్ళేస్తారు, ఒకటి ఉన్న లేజర్ అంటారు, ఒకటి ఉన్న క్లిప్స్ అంటారు, ఒకటి ఉన్న సర్జరీ అంటారు. కొంతమంది మంచాల్లో ఎన్నో సంవత్సరాలుగా పడుకుని ఉంటారు, నెలలుగా పడుకుని ఉంటారు. ఇది జరుగుతూ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చేయించుకోవాలా, ఒకసారి కట్టాలని క్వశ్చన్ అడుగుతుంటారు. దీనికి చాలా కాంప్లెక్స్గా ఉంటాయి ఆన్సర్స్.
Sir
అందరి Piles ఒకేలా ఉండవు, అందరిది ఒకటేలాగా ఉండదు. ఒక్కొక్కళ్ళ ముక్కు ఒకలా ఉన్నట్టు, ఒక్కొక్కళ్ళ చర్మం ఒకలా ఉన్నట్టు, అందరు వేరు వేరుగా ఉంటాయి. అతను ముక్కు మనకెందుకు రాలేదంటే వాళ్ళ ఇంట్లోనే పుట్టాలి మనం కూడా.
sir
సో అలాగే ఎవరికి సంబంధించింది ఇది వాళ్ళకి సపరేట్గా ఉంటుంది, దానికి దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
sir sir
okay, ఒకే కా ఒకే చెట్టుకు కాసిన మామిడికాయలు కానీ యాపిల్ కానీ అన్నీ ఒకే సైజులో ఉండవు, ఒకే కలర్లో కూడా ఉండవు.
sir
so చెప్పేది ఏంటంటే అలాగే ప్రతి మనిషికి ఒక్కొక్క డిసీజ్ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈయన Piles కి ముందుగా కొద్ది Piles కి సర్జరీ చేయించుకున్నారు రెండు సార్లు మూడు సార్లు నా దగ్గర రాకున్నారు,
sir మీకు దగ్గర రాముందు త్రీ టైమ్స్ సర్జరీ చేసుకున్నా సార్.
త్రీ టైమ్స్ చేయించుకున్నావు.
సార్
త్రీ టైమ్స్ చేయించుకున్నప్పుడు ఒకసారి ఫిస్ట్ లేదు అన్నావు కదా.
ఒకసారి ఫిస్టులా అన్నారు సార్. ఒకసారి ఫస్ట్ టైం ఇట్లా ఓపెన్ సర్జరీ చేశారు sir.
Okay, surgical okay
Second time fistula అన్నారు. థర్డ్ time మళ్ళీ ఫిస్టులా ఫామ్ అయింది అన్నారు.
okay
threading వేయాలన్నారు. థ్రెడ్డింగ్ వేసారు. ఇప్పుడు మీ దగ్గరికి వస్తే ఫిస్టులా కాదు, ఫిషర్ ఇది ఉంది, దీనికి పర్మనెంట్ Solution నేను చెప్తా అని ట్రీట్మెంట్ చేసి సార్.
ఓకే, సో నీకు అప్పుడు రక్తం కారిందా?
సార్ కార్లేదు sir.
Okay, in the last patient కి దగ్గర లాస్ట్ పేషెంట్ కి బాగా రక్తం కారింది. సో సేమ్ Piles, ఒకళ్ళ రక్తం కారుతుంది, ఒకళ్ళ రక్తం కారట్లేదు. ఎందువల్ల ఏంటి అవన్నీ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అందరూ ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఇతను అడుగుతున్నాడు, సార్ మూడు సార్లు అయింది, నాలుగోసారి అవుతుందా లేదా అనేది ఒక కాన్సెప్ట్. సో దానికంటే ముందు మనకేం జరుగుతుందో తెలియకపోయినప్పుడు, పెళ్లి చేసుకున్నప్పుడు మా ఆవిడ సరిగ్గా ఉంటుందా లేదా అని అడిగినట్టు, సో మనం ఉన్న బిహేవియర్ మీద ఉంటుంది, అంతేనా? సో రెండో పాయింట్ నేను అడుగుతుంది ఏంటంటే, ఈయన ఆల్రెడీ మూడు ఎక్స్పీరియన్సెస్ డిఫరెంట్ హాస్పిటల్లో తీసుకున్నారు.
Sir
So compare to other hospitals ఇక్కడ నీకు నచ్చింది ఏంటి?
sir treatment sir, treat ట్రీట్మెంట్ ఆపరేషన్ థియేటర్లో ఉన్న latest technology methods, laser machines కానీ సార్, మీరు ఎక్స్ప్లెనేషన్ చేసే విధానం పూర్తిగా అందరికి ఎక్స్ప్లెయిన్ చేసి ఓపెన్ గా చెప్పు, నా దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉన్నాయో చెప్పే విధానం కానీ సార్.
treatment అంటే ఏమవుతుంది? ఓకే
మళ్ళీ సర్జరీ వచ్చిన వన్ డేలోనే సర్జరీ కంప్లీట్ అయ్యి పంపించడం, సర్జరీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఫుడ్ డైట్ చేయడానికి కాల్ చేయించి హాస్పిటల్ వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కానీ సార్.
ఓకే, చాలా మంచి పాయింట్ చెప్పావు.
Sir
theatres చాలా నీట్ గా క్లీన్ గా ఉన్నాయని అంటున్నావు.
sir
అంటే అది చేయటానికి కొన్ని కోట్లు అవుతుంది.
sir
ఎందుకంటే లామినార్ ఫ్లో అంటాం అన్నమాట. దాంట్లో ఒక్క ఇన్ఫెక్షన్ కూడా రాకుండా చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే ప్లేటే సరిగ్గా లేకపోతే ఎంత కష్టంగా ఉంటుందో, అలాంటిది ఒక సర్జరీ చేసేటప్పుడు ఎంత ఇంపార్టెంట్.
sir sir
చాలా మంది ట్రీట్మెంట్ మంచం మీద పడుకోబెట్టి బయట ఎక్కడ ఊర్లో చేసేస్తూ ఉంటారు.
sir
so దానికి నాకు కంపేర్ చేసినప్పుడు కొద్దిగా నా బాధ అనిపిస్తుంది. ఎందుకు అని అంటే చేసే వైద్యము నీట్గా ఇవ్వాలనే నా ఉద్దేశం, దానికోసం నేను పెట్టుకున్నాను. చాలా మంది కంపేర్ చేస్తూ ఉంటారు వాళ్ళు వాటికి వీటికి.
sir
so అది వాళ్ళ పర్సనల్ చాయిస్. మనకి ఎక్కడ తినాలనేది మన చాయిస్.
sir
five star హోటల్లో తింటావా, రోడ్డు మీద తింటావా, చేతిలో తింటావా, ఇంట్లో తింటావా అనేది వాళ్ళ చాయిస్.
sir
దాన్ని దీన్ని కంపేర్ చేయకూడదని నా చాయిస్. సో explain చేయడం అనేది నా బాధ్యత కాబట్టి చేస్తున్నాను.
sir
నువ్వు ఓవరాల్ గా నువ్వు ఈ మూడు హాస్పిటల్తో కంపేర్ చేస్తే మా హాస్పిటల్ నీట్ గా ఉందా?
number one sir.
Number one. Okay, ఎందుకు అలా అనిపించింది?
Sir ఏదైతే
సింగిల్ యూజ్ అన్ని ఆ పర్సన్ వాడటం, పారేయడం.
తీసుకోవడం కానీ పాడేయడం కానీ, మెడిసిన్ మళ్ళీ వాడింది వాడకుండా వేరే మెడిసిన్ రిపీట్ చేయడం లేదు సార్. ఇంకా అంటే రిపీట్ చేయడం ఒకటేసారి వాడతారు మళ్ళీ లేదు
అది ఒక మనిషికి ఒకటే వాడతాం. ఎందుకంటే విదేశాల్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. విదేశాల్లో ఏమవుతుంది అని అంటే ఒకళ్ళకి వాడింది ఒకటి వాడటం వల్ల ఇన్ఫెక్షన్ ఉంటుంది. దానివల్ల హాస్పిటల్లో ఫీవర్ వచ్చి ఎక్కువ రోజులు స్టే చేస్తూ ఉంటారు. ఇది నాకు తెలిసి ఒక రోజు కంటే ఎక్కువ ఉండదు.
సార్. స్టాఫ్ కూడా బ్లౌజులు పెట్టుకోవడం కానీ యూజ్ చేయడం వేరే హాస్పిటల్ అట్లా ఉండదు.
ఓకే
డైరెక్ట్ టచ్ ఏదైనా ప్రైవేట్ పార్ట్ని టచ్ చేయడం కానీ, డైరెక్ట్ ఇట్లా బ్లౌజులు మామూలు క్వాలిటీ లెస్ వాడడం, ఇక్కడ మంచి క్వాలిటీ వాడడం ఏదైనా sir.
ఓకే, ఎందుకంటే విదేశాల్లో అక్కడి నుంచి లండన్ Gastro Care అన్న హాస్పిటల్ కమిషన్ ద్వారా నేను అక్కడికి ఎంతైతే విదేశాల్లో పేషెంట్స్ ట్రీట్మెంట్ ఇస్తున్నానో అదే రకంగా ఇక్కడ ఇస్తూ ఉన్నాను. సో దాన్ని కొంతమంది కించపరుస్తూ కొన్ని పదాలు వాడుతూ ఉంటారు. కమర్షియల్ కమర్షియల్ అంటే నేను ఇంట్లో చేసుకోలేను గ్లౌస్, ఇంట్లో చేసుకోలేను స్కాల్పెల్స్, ఇంట్లో చేసుకోలేను లేజర్ మెషిన్స్.
Sir
అలా చేసుకోగలిగితే సరిపోతుంది. మామిడికాయ మన ఇంట్లో తయారు చేసుకోగలమా? తెలియకో తెలిసి తెలియకో ఏదో వాగుతూ ఉంటారు.
sir sir
అది పక్కన పెట్టేస్తే మీకు ఓవరాల్ గా రికవరీ చాలా ఫాస్ట్ గా అయిందా?
అయిపోయింది.
అంతకుముందు కంపేర్ చేస్తే ఇది మూడు నాలుగు గంటల్లో తొందరగా వెళ్ళిపోయారా?
ఇప్పుడు తొందరగానే అయిపోయింది సార్.
అంతకుముందు చాలా రోజులు పట్టింది.
అంతకుముందు ట్రావెల్ చేయాలి, ఇప్పుడు హైదరాబాద్ నుంచి కరీంనగర్ ట్రావెల్ చేశాను.
అంతకుముందు ట్రావెల్ ఎన్నాళ్ళు పట్టింది మీకు ట్రావెల్ చేయాలంటే?
ట్రావెల్ ఒక ఫోర్ డేస్ కి ట్రావెల్ చేయాలి, అది కూడా కార్లో పడుకొని అంబులెన్స్ లో పడుకొని తీసుకెళ్ళి
అంబులెన్స్ వరకు దానికి డబ్బులు కట్టాలా?
కట్టాలి సార్.
అది కమర్షియల్. అది సో అంబులెన్స్ లేకుండా వెళ్ళా, అంబులెన్స్ డబ్బులు మిగిలాయి ఇక్కడ, అంతేనా?
సార్ సార్
సో నేను చెప్పదలసింది ఏంటంటే quality care, quality equipment, transparency ఉంటే నీట్ గా ఉంటుంది. ఫస్ట్ పాయింట్, నేను థర్డ్ టైం టచ్ చేయడం అంటే ఒక పేషెంట్ ని నాకు ఎంత డిఫికల్టీ ఉంటుందో ఆలోచించండి. ఎందుకంటే ఆల్రెడీ చాలా చాలా మల్టిపుల్ ట్రీట్మెంట్స్ అయిపోయి ఉంటాయి వీళ్ళకి. సో దాంట్లో మా మనం నేను చాలా మంది చెప్తాను, ఆల్రెడీ వేరే చేయించుకున్న పేషెంట్ నా దగ్గరికి వద్దని చెప్తాను. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ ఒకటి, కాంప్లికేషన్స్ ఒకటి, దాంట్లో కూడా నన్ను కూడా కలిపేస్తాను అనమాట. సో ఈ డాక్టర్ దగ్గర కూడా వెళ్ళి వచ్చానని చెప్పి.
sir
so అవన్నీ కాకుండా ట్రీట్మెంట్ కూడా మేము ఇతని దగ్గర తీసుకుంది చాలా రీజనబుల్ అమౌంట్.
sir reasonable చాలా సార్, రీజనబుల్ సార్.
డబ్బుల గురించి చెప్పొద్దు ఎంతో, కానీ నీకు రీజనబుల్ అనిపించింది లేదా అది. సో
అక్కడికి ఇక్కడికి చాలా రీజనబుల్ సార్.
చాలా రీజనబుల్, తక్కువలో కూడా చేసాం వాటిని.
సార్ తక్కువలో చేశారు బాగా.
నాకు తెలియదు ఆ విషయం, వాళ్ళని పట్టుకుంటాను ఈసారి. సో సో నేనేది ఏంటంటే ఇంత హై క్వాలిటీ ఇచ్చి తొందరగా రికవర్ వచ్చి హై ఎక్విప్మెంట్ యూజ్ చేసి ఎఫోర్డబుల్ ప్రైసెస్ లో good quality care, transparent care కావాలంటే లండన్ గ్యాస్ట్రో కేర్ కాంటాక్ట్ చేయండి. అలానే ప్రతి పేషెంట్ కి అవుట్కమ్స్ ఇలాగా ఉంటాయని చెప్పండి. ఇందాక ఒక పేషెంట్ ఒక ఆయన వచ్చాడు, సో ఆయన ఆయన చేయనని చెప్పారు, విజయనగరం వెళ్ళిపోమని చెప్పారు. సార్ సార్ అన్నాడు. సో అతను కూడా అంటున్నాడు, ఒక హాఫ్ డేలో నేను రికవర్ అయిపోయి వెళ్ళిపోతున్నాను సార్, అంతకుముందు అలా అవ్వలేదు అన్నాడు. అతను కూడా మూడు సార్లు అయింది. సో నేను అనేది ఏంటంటే నాకు వచ్చే కేసెస్ అన్ని కాంప్లికేటెడ్ కేసెస్ ఉంటాయి.
Sir
so నేను చేయదాల్సిన దాంట్లో the best ఇస్తున్నాను.
sir
but దయచేసి దయచేసి డాక్టర్ని తప్పుగా తప్పుగా మీరు ఊహించుకోవద్దు.
sir
so చాలా మంది దూషించడం ఇది పెద్ద ఫ్యాషనబుల్ అయిపోయింది.
sir
so అది ఏ దేనివల్ల ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో నాకు తెలియదు, కానీ చాలా మంది మదరు చిన్నప్పుడు దగ్గర కూర్చోబెట్టి భోజనాలు, మిల్క్ అన్ని ఇచ్చినప్పుడు బాగానే ఉంటారు.
sir.
ఇది వన్ ఇయర్ వరకు మన కాళ్ళ మీద మనం నిలబడిన తర్వాత ఎక్కడెక్కడ తంతూ ఉంటారు. సో అది సంస్కారం అంది. అది మానేసి తల్లిని ప్రేమించడం మొదలు పెట్టండి. Thank you very much.